నమస్తే అండి, welcome to our channel. చూడండి, చిన్న హార్వెస్ట్ అయితే ఉంది మన తోటలో, చేసుకుందాము. చూడండి, వర్షాలు పడవరకల్లా నిగనిగలాడుతుంది చూడండి తోట మొత్తము. ఎంత మంచిగా అయింది చూడండి. చెట్లు ఎండలకు వాడిపోయినట్టుండే మంచిగా అయినాయి. ఇదే మొత్తము పాత చెట్లు ఉండే, మొత్తం కట్ చేసిన, కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ చూడండి తెల్ల నల్లి ఉంది, తెల్ల నల్లి కోసమని మొత్తం కట్ చేసిన నేను, మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇంకా పొద్దున్నే వచ్చిన నేను, చాలా పని చేసుకున్నా, చూపిస్తా అది కూడా. ఇక్కడైతే పాలకూర అయితే తీసుకొని పోదాము. చూడండి పాలకూర ఎంత మంచిగా వచ్చింది, పెద్ద పెద్ద ఆకులే తీసుకుంటా. చాలా ఫ్రెష్గా చూడండి, ఇట్లా తీసుకొని వండుకుంటే బాగుంటుంది. నాకు కూడా సంతోషంతోనే అంత ఎక్కువ చాదన అయితలేదు, కానీ ఎందుకో విడిచిపెట్టాలనిపిస్తలేదండి. ఇదైతే చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ టేస్ట్ చూసినాం కదా, అంత బాగుంటుంది. మేము కూడా పొలం పనులు చేసిన వాళ్ళమే, అంత మందులు కెమికల్ అంతా వాడతారు కదా, అందుకే కొంచెం భయం అవుతుంది అన్నట్లు. కొంచెం ఇట్లా కొంచెం రిస్క్ అయినా సరే చేసుకుంటే బాగుంటుందని చేసుకుంటున్నానండి. సంతోష్ని చూసుకుంటా చేసుకుంటున్నా, వీలైనంత వరకే చేసుకుంటున్నా, ఎక్కువ అయితే ఏం చేసుకుంటలేను. మా ఇంటి పూర్తి కూరగాయలు ఆకుకూరలు, కూరగాయలు అంటే ఎండలకు తక్కువైనాయి, ఆకుకూరలు అయితే వచ్చినాయి. అన్ని మందులు చాలా వేస్తుండ్రు కాబట్టి భయం అవుతుంది. ఇంత పూర్తి నేను ఉండడానికి కారణం కూడా ఇదొక కారణమే అనుకోవాలి నేనైతే. ఇప్పటి వరకు ఎక్కువ ట్యాబ్లెట్లు ఏం వాడకుండా ఉండడం అంటే నాకైతే ఇది అనిపిస్తుంది, ఇది వాడినందుకే ఇది తిన్నందుకే కొంచెం బాగున్నా అనిపిస్తుంది, అందుకే ఇడిచిపెట్టాలనిపిస్తలేదు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. ఈ టైంలో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా. చిన్న చిన్న కుండీలలో బాల్కనీలలో ఆకుకూరలన్నా పెట్టుకుంటే బాగుంటుంది. మనం పెట్టుకుంటుంటే పెట్టుకుంటుంటే ఎక్కువ కూడా చేసుకోవాలనిపిస్తుంది. ఎక్కువ చేసుకోకుండా ఆకుకూరల కాడికన్నా పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నాకు తెలిసిందే నేను చెప్తున్నా, నేను చేస్తున్నా చూస్తున్నా కదా. సంతోషంతో ఎంత రిస్క్ అయినా కూడా నేను చేసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుందంటే అది టేస్ట్ అట్లా ఉంటుంది అన్నట్లు. చాలామంది చేసుకుంటుండ్రు, పెద్ద పెద్ద తోటలు కూడా పెట్టిండ్రు, చేసుకుని వాళ్ళు కూడా ఉన్నారు కదా. చేసుకోండి, కొంచెం ఎరువు కలిపి మట్టి కలిపి మనం విత్తనాలు పోసినామంటే ఆకుకూరలు వచ్చేస్తాయి. ఇంకా రిస్క్ అనుకుంటే ఏదైనా రిస్క్ ఇష్టపడి చేసుకుంటే అన్నీ ఇష్టంతో చేసుకోవచ్చు మంచిగా. ఏదైనా ఇష్టంతో చేసుకుంటే కష్టం అనిపించదు కదా. సంతోష్ అయితే లేవలేడు, ఇంకా సంతోష్ లేచినాక వీడియో తీస్తే మళ్ళా మధ్యాహ్నం అవుతుంది, ఇబ్బంది అవుతుందని పొద్దున్నే వచ్చి చేసుకుంటున్నా. చాలాసేపు అయ్యి నేను వచ్చి, మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేవలేదు. లోకేష్ ఇప్పుడు లేచి వచ్చిండు, దానన్న వీడియో తీద్దామంటే వచ్చిండు. చాలా పనులు చేసుకున్నా. ఇంకా నాలుగు నెలల బెండకాయలు అవన్నీ విత్తనాలు పోసుకుంటే బకెట్లు గిట్ల తయారు చేసుకుంటున్నా, మట్టి తయారు చేసుకొని పెట్టుకున్నా.
చూడండి ఒత్తుగా అయింది కాబట్టి చూడండి కొంచెం పేనులాగా వచ్చింది, నిండుగా చాలా అయింది. ఎండాకాలం కాబట్టి నేను ఇట్లా పోసిన, ఇంకా వర్షాలు పడే వరకు ఇట్లా మొత్తం పేనులాగా వచ్చేసింది. మధ్యలో మధ్యలో కొంచెం తీస్తా నేను, అంటే చెట్లు తీసేస్తా. ఎండాకాలం చీడపీడలు ఏమి ఉండవు కానీ నీళ్ళు పోయడానికి అంతా ఇక ఇబ్బంది అవుతుంది. ఈ వర్షాకాలం బాగానే ఉంటుంది కానీ ఇవన్నీ పురుగులు దోమ అవన్నీ ఎక్కువ వస్తాయి అన్నట్లు. కాకపోతే పుల్లటి మజ్జిగ, ఇంకా పచ్చిమిరపకాయలు పే అది అల్లము అవన్నీ కలిపి మిక్సీకి వేసి అది లిక్విడ్ కూడా ఇట్లా చల్లితే స్ప్రే చేస్తే పోతుంది. కానీ ఇంకా నాకు అంత టైం ఉంటలేదు ఇప్పుడు. చూడండి సగం వరకే తీసిన, ఇంత వచ్చింది చూడండి. మళ్ళీ ఒకసారి ఆ సగం తీసుకుంటా. ఒక కుండీలోనే మస్తు అవుతుంది. కాకపోతే నాకు ఇంకా ఇక్కడ కూడా వచ్చేసింది చూడు, ఎట్లా వచ్చేసింది చూడండి. నిన్న మన వర్షాలు పడ్డాయి కదా, పోసినంటే నేను ఇక్కడ మొలుస్తున్నాయి ఇప్పుడు. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో మొలిసినాయి, ఎంత మంచిగా అయినాయి చూడండి, అసలు ఫ్రెష్గా వచ్చేసింది అసలు. ఇక్కడనేమో తోటకూర వేసిన, ఇంకా చూడండి వర్షానికి గంగవేలు కూర ఎట్లా అయిపోయింది, మొత్తం మచ్చలు వచ్చేసింది. ఇది కూడా తీసేస్తాయి ఇక. ఎండాకాలం మాత్రమే మంచిగా అవుతుంది ఇది. జర వర్షాలు పడ్డాయి అంటే ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా అవుతుంది. అయినా నేను తెంపలేదు, తెంపన్నందుకు కూడా ఇట్లా అయింది. ఏది ఇది చేసుకుంటా ఇట్లానే ఉండాలి, గడ్డి తీసుకుంటా ఇది చంపుకుంటా అది చంపుకుంటే బాగుంటుంది. కానీ ఇంకా నాకు సంతోషం అంత ఉండదు కదా, చాలు వీలైన కాడికే చేసుకుంటా అని ఇట్లా చేసుకుంటున్నా. మిరప చెట్లు చూడండి ఎండాకాలం మొత్తం జిడ్డు పడిపోయినాయి, ఇంకా వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ మంచిగా అవుతాయి. లేకపోతే మళ్ళీ కొత్త చెట్లు పెట్టుకోవచ్చు. చిగుర్లు వస్తున్నాయి చూడండి, ఇక్కడ మొత్తం పోయినాయి, ఇక్కడ చిగుర్లు అనేది మంచిగా వస్తున్నాయి. ఇంకా పెట్టుకోవాలి, ఇవన్నీ ఖాళీ ఉన్నాయి. కొంచెం గల్జే చూడండి, ఇక్కడ కూడా చూడండి ఎట్లా అయిపోయింది గంగవాయిల కూర, ఇట్లా మచ్చలు వచ్చేస్తుంది చూడండి. దీనికి మంచి సీజన్ అంటే ఎండాకాలమే చూడండి, ఎంత ఎండలు ఉంటే అంత మంచిది దీనికి. మంచి మంచి ఆకు తీసుకుందామని తీసుకున్నా. ఇక్కడ చూడండి గల్జేరు, నాకైతే ఏం అవసరం లేదు కానీ పక్క వాళ్ళు అడిగిండ్రు, కొంచెం ఇస్తా. ఎంత వచ్చింది చూడండి, ఏం చేసుకుంటాం ఇంత కూడా. ఇది చాలా మంచిదంట, అందరికి తెలుసు కదా. వదినా ఇయ్యరా అని అడిగిండ్రు, సరే అని తీసుకున్నా.
గడ్డి కోసినట్లుంది. సంతోష్ వచ్చి చూడండి, అమ్మ పైన ఉంది అనుకుని వచ్చినావా నాన్న?
కుర్చీ కుర్చీ వేస్తాము, కుర్చీ వేస్తాము.
అయ్యమ్మ వచ్చేసినావా? అవే బంగారు తల్లి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు గుడ్ మార్నింగ్. ఓ నాన్న ఏందమ్మా మైక్ కావాలా నీకు? చూడండి సంతోష్ ఎట్లా చేస్తున్నాడు, బంగారం వచ్చేసింది.
కూర్చో
మైక్ కావాలంట వానికి. ఇక్కడ ఇక్కడ
కూర్చో.
కూర్చో. పక్క సంతోషం పైకి వచ్చేసాడు. అక్కడ ఇక్కడ చూసాడు, అమ్మ లేదు అనుకున్నాడు. ఇంకోటి ఉందేమో చూడు, తెచ్చిపెట్టవానికి. నేను పని చేస్తున్నా, నన్ను వండుకున్నావు కదా నాని, పట్టుకుంటా పట్టుకోవా? సంతోష్ ఇప్పుడే లేచిండు. ఇవన్నీ పనులు పట్టుకోడు ఇప్పుడు. పక్కల ఏడు వరకు వచ్చేసింది, ఇంత పెద్దగా అయింది చూడండి. నాని ఏ వెనక్కి కోకు,
నీకు కావాలి నీకు పెడతా
పెట్టుకో.
వద్దా?
వద్దా? వద్దలే వద్దులే.
ఇగో ఇక్కడ పెడతా పెడతా కింద పెడతా. నువ్వు తాగకు, ఇది ఇది అన్న కోసం.
చూడండి ఇంతనే కట్ చేసిన నేను. గలజేరు చూడండి, పునర్నవ అంటారు కదా, ఇంత వచ్చింది. మేము చిన్నప్పుడు మార్కెట్లో అమ్మకున్నారు, ఇప్పుడు అమ్ముతున్నారు ఇది కూడా. చూడండి పాలకూర తీసుకున్నా, గంగవాయిల కూర తీసుకున్నా, గలజేరు తీసుకున్నా. ఇక్కడ పెడతా మొత్తము. ఇంకా కొన్ని వంకాయలు వచ్చినాయి తీసుకుందాము, దొండకాయలు వంకాయలు కూడా. చూడండి వంకాయ చెట్టు ఇది. దీనికి మొన్న పావు కిలో వెళ్ళినాయి తీసుకుపోయినా, ఇంకా అక్కడ ఉన్నాయి తీసుకుందాము.
పోదా?
చూడండి వంకాయలు, తెల్ల వంకాయలు ఎంత మంచిగా అయినాయి, మెత్తగా ఉన్నాయండి ఇవి.
కూర్చో కూర్చో.
ఇంత పెద్దగా అయినాయి కానీ మెత్తగా ఉంటే ఎత్తులు లేనట్లు, గట్టిగా ఉంటే ఎత్తులు ఉంటాయి. చూడండి ఇదైతే ముదిరింది, దీంట్లో ఎత్తులు ఉంటాయి, ఇది గట్టిగా ఉంది. వంకాయలు మనం తొందర తొందర తెంపుకోవాలి కానీ
తీసుకో.
ఇవి పాత చెట్లు, పోయినసారి చెట్లు. ఎక్కువ వంకాయ చెట్లే ఉన్నాయి, కొన్ని తీసేయాలి కూడా, వేరే చెట్లు పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి చిన్నగా ఉంది ఇది, ఎంత నిండుగా పిందెలు చూడండి ఎట్లా పట్టినాయి.
ఒక రెండు మూడు చెట్లు ఉంటే చాలు, కానీ ఇవి ఎక్కువ వచ్చేసినాయి, పెట్టేసిన నేను, ఎక్కువైనాయి, ఇవే ఎక్కువైనాయి. టమాటా చెట్లు ఏమో పెట్టినా కానీ ఎండలకు అవి మంచిగా అయితే లేవు, జిడ్డు పడిపోయినాయి అట్లనే. మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలి. టమాటాలు అయితే అసలు లేవు. మిరప చెట్లు కూడా అట్లనే అయినాయి. ఎందుకంటే నేను ఇంకా అంత పైకి ఎక్కువ రాను కదా, మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోయడము, దానికి ఏమన్నా ఈ లిక్విడ్లు అవన్నీ ఇస్తుంటే కొంచెం బాగుంటుంది. కానీ ఎండలు బాగున్నందుకు సంతోష్ పైకి రానియాడు. చూడండి, నేను ఈ పొద్దున్నే వచ్చి ఇవన్నీ పనులు చేసుకున్నా చూడండి. ఇవన్నీ బకెట్లు అవి ఉంటే ఖాళీ చేసి మొత్తం రంధ్రాలు ఇట్లా పెట్టుకున్నా. పొయ్యి కాడ సీకు కాల్చి మొత్తం ఇట్లా పెట్టుకున్నా చూడండి. నాలుగు నెలల బెండకాయలు ఇత్తులు ఏతామని ఇవన్నిటికి ఒక నాలుగైదు బకెట్లలో బెండ ఇత్తులు అవన్నీ వేసుకుందామని చేసుకునేవన్నీ పని ఇంకా చాలా ఉంది చేసుకున్నది. మళ్ళీ కూరగాయలు తీసుకున్నాక చేసుకుంటా. చూడండి, కొన్ని దొండకాయలు కూడా వచ్చినాయి, తీసుకుందాం అట్లనే. దొండ చెట్టు కూడా ఇప్పుడు వర్షం పడ్డాక మంచిగా పచ్చగా అవుతుంది చూడండి. ఇంకా చాలా ఇష్టం ఉందండి పెట్టుకోవాలి అవి పెట్టుకోవాలని, కానీ ఇంకా చేత కాదు, ఎందుకు ఇబ్బంది అని అందుకే ఉన్న కాడికి చేసుకుంటున్నా. ఎక్కువ పెట్టుకొని ఇబ్బంది ఎందుకని. దొండకాయలు అయితే కొన్నే వచ్చినట్టున్నాయి, మొన్న తెంపినాము, మొన్న అర్ధ కిలోకి ఎక్కువ వచ్చినాయి. సరేనండి, మొత్తం లోపల ఉంటే నిదానంగా చూసి తెంపి చూపిస్తా. దొండకాయలు అయితే కొన్నే వచ్చినాయి, వంకాయలు ఇన్ని వచ్చినాయి. ఒకసారి చూడండి మళ్ళీ పొన్నగంటి కూర ఎట్లా వచ్చింది. వర్షానికి మళ్ళీ వేరేలాగా అయిపోయింది అసలు. ఎండాకాలం కూడా తీసుకున్న వారానికి ఒకసారి మంచిగా వచ్చింది. ఇవన్నీ చూడండి పచ్చగా అయిపోయినాయి. సరే ఆడిపోతుంది చూడండి, వంకాయలు, దొండకాయలు, గల్జేరు ఇదంతా. పాలకూర అయితే మాకు సరిపోని తీసుకున్నా. ఇదేమో గంగవాయల కూర మొత్తం పాడవుతుందని తీసిన చూడండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇవి అయితే తీసుకున్నానండి. చూడండి బాగున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.